కాకినాడ సిటీ నలభై నాలుగవ డివిజన్ మిలిటరీ రోడ్ పరిసర ప్రాంతాల్లో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వనమాడి వెంకటేశ్వరరావు, పార్లమెంట్ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ తరపున ఆ పార్టీ నాయకులు ఇమిడిశెట్టి వెంకటరమణ, అంకమూడి రామునాయుడు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ఈ సందర్భంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిపి రూపొందించిన సూపర్ సిక్స్ పథకాలను ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించారు. రాష్ట్రంలో అరాచక పాలన పోవాలంటే ఎన్డీఏ కూటమిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బొల్లోజు ఉమా, అగ్రహారపు సతీష్, కలిదిండి సురేష్, కాళ్ల సత్తిబాబు, పల్లా లక్ష్మి, దమ్మాల జగ్గారావు, బల్లంకి రాజ్ కుమార్, జనసేన కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయకత్వం, పవన్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పవన్ గారి నాయకత్వం, కొండబాబు గారి నాయకత్వం, ఉదయ్ గారి నాయకత్వం.
ఈ ఈ మూడు పార్టీలు ఒక తాటిపై వచ్చి ఎందుకు వచ్చినాయి అంటే ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని, కష్టాలని, రాష్ట్రంలో ఈ అభివృద్ధి శూన్యంగా ఉన్న అభివృద్ధి లేకుండా ఉండడం వల్ల దానివల్ల ప్రజలకి సమాజానికి చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల నుంచి ఈ రాష్ట్రాన్ని ఒక మంచి మార్గంలో తీసుకువచ్చి యువతకి ఉపాధి, డిఎస్సి చేసిన వాళ్ళకి చాలా ఏళ్ళ నుంచి వాళ్ళకి జాబులు లేవు, వయసు అయిపోతుంది. డిఎస్సి మెగా డిఎస్సి తీస్తా అని చెప్పారు, అయ్యి అవ్వలేదు. అదేవిధంగా పేదల్ని లక్షాధికారులు చేస్తా అన్నారు. ఇప్పుడు లక్షాధికారి పేదోడయ్యాడు, పేదోడు ఇంకా పేదోడయ్యాడు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ రాష్ట్రం అప్పులు అప్పులు చాలా అప్పులైనవి. ఆ సచివాలయాన్ని కూడా తాకట్లు పెట్టారని విన్నాము. ఇలా అన్నీ తాకట్లు పెట్టుకుంటూ వెళ్తే చివరికి
కిందకెట్టు ఇంకా.
రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకి కూటమిగా ఏర్పడింది. జనసేన, టీడీపీ, బీజేపీ మూడు పార్టీలు కలిపి కూటమిగా ఏర్పడడం జరిగింది. అంటే ఈరోజు ఈ కూటమి ఏర్పడడానికి కూడా ముఖ్య కారణాలు ఉన్నాయి. ఈరోజు మరి వైసీపీ రాక్షస పాలనని పారద్రోవాలని చెప్పే ఉద్దేశంతోనే మూడు జనసేన, టీడీపీ, బీజేపీ మూడు కూటమిగా ఏర్పడ్డాయి. మరి ఈ మూడు కూటమిలు కూడా అఖండ విజయం సాధిస్తాయని చెప్పేసి మేము ఆకాంక్షిస్తున్నాం. మరి నలభై నాలుగో డివిజన్లో కూడా మేము అత్యధిక మెజార్టీ మేము టీడీపీ జనసేనకి మేము ఇక్కడ తెప్పిస్తామని చెప్పి మేము ఆర్నిషన్లో కృషి చేస్తున్నాం. మరి అలాగే మా టీడీపీ వార్డు ఇన్ఛార్జి మన ఉమా గారు, అలాగే ఈ మన జనసేన టీడీపీ సీను మన సతీష్, అలాగే మరి టీడీపీ సీనియర్ నాయకులు మన రాయుడు గారు, నా పేరు వెంకటరమణ, నేను జనసేన కార్యకర్తని. ఎందుకంటే ఈ పాలనని తొలవాలంటే అందరూ ఐకమత్యంగా ఉండాలని చెప్పి మేము అందరం కోరుకున్నాం. ఖచ్చితంగా మేము రేపు ఇరవై నాలుగు ఎలక్షన్లో పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్లో కంపల్సరీగా నూట అరవై సీట్లు మేము నెగ్గుతామని చెప్తున్నాం. అలాగే ఎంపీ సీట్లు కూడా ఇరవై ఇరవై సీట్లు గెలుస్తామని చెప్పి మేము ఆశపడుతున్నాం. ప్రజలకి ఏ విధంగానూ కూడా ఈ పాలన ఇష్టం పట్టలేదు. ఎవరి ఇంటికి వెళ్ళినా సరే ప్రతి ఒళ్ళు స్పందిస్తున్నారు. ఈ పరిపాలన పోవాలండి, ఒక మంచి పరిపాలన రావాలన్నారు. ఉన్న విజ్ఞత ఎవరికీ లేదు. అందువల్ల ఆయనతో అడుగుబాటులు ఆయనతో అడుగులేసి పవన్ కళ్యాణ్ కూడా ఆయనతో కలిశారు. అలాగే మోడీ గారిని కూడా కలుపుకున్నారు. అందువలన మన అంటారు ప్రజలు ఎవరిని అడుగుతారు, ఏమండి మీరు ఇప్పుడు కూడా అప్పులు తెచ్చి చేస్తారంటారు. అప్పులు చేయరు, మనకు సెంట్రల్ ఉంది కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి నిధులు తెచ్చి మన వార్డు, మన కాకినాడ డివిజన్ సారీ మన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తారు. మరి పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తారు. మరి మన ఆంధ్రప్రదేశ్ రాజధానిని కూడా నిర్మిస్తారు. అందరికీ సస్యశ్యామలంగా ఉండాలని చెప్పేసి ఈరోజు మూడు కూటములు కలిసి ప్రయాణం చేస్తున్నాయి. ఆ ప్రయాణంలో మేము కూడా ఒక భాగంగా అని చెప్పి అన్నాం. నలభై నాలుగు డివిజన్ ప్రజానీకులందరినీ మరీ మరీ కోరేదంటే ప్రతి ఒక్కడు విజ్ఞతతో ఆలోచించండి, ఏది మంచిది ఏది చెడు అని ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి ఏ పార్టీ మంచిదంటే ఆ పార్టీని గెలిపించాలని చెప్పి మీ అందరినీ సభాముఖంగా కోరుతున్నాను.